హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మా మమ్మీ అయితే పొద్దున్నే 4ంటికి లేచింది. చలి అయితే ఎక్కువ పెడుతుందని చెప్పి స్వెటర్ వేసుకుంది. తర్వాత కూర వండాలని చెప్పేసి ఉల్లిపాయలు అయితే తీసుకుంటుంది. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది. లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి వీడియో నచ్చితే. ఉల్లిపాయలు అయితే కట్ చేసేసింది. ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసుకుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసి దాని మీద మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ అలా ఉంచి తర్వాత మూత తీసుకొని ఒకసారి ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. దాంట్లో పసుపు కొంచెం ఉప్పు వేసింది, ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు అనేవి మంచిగా ఫ్రై అవ్వడానికి. అలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి దానిపైన మళ్ళీ మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు అనేవి మంచిగా మగ్గుతాయి. తర్వాత మళ్ళీ మూత పెట్టి తీసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లో కారం, వాటర్ అనేవి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉంచాలి. కలిపి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి దానికి. మూత పెట్టి తీసాక మళ్ళీ ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూసుకొని దాంట్లో మిక్చరీ అనేది వేసింది. వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి.
దాంట్లోనే కొంచెం కొత్తిమీర అనేది వేసింది. కొత్తిమీర తీసుకొని బయట అయితే వదిలేసింది, అదేమో ఫ్రెష్గా లేదు. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా డాడీ అయితే వెళ్ళిపోతున్నాడు. ఈ ముగ్గులు అయితే నేనే వేసాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా డాడీ అయితే పనికి వెళ్ళిపోతున్నారు. ఇవైతే శంఖం పువ్వులు పూసాయండి చెట్టుకి. చామంతి పూలు అయితే ఈ ఇయర్ చాలా ఎక్కువ పూసాయి. ఇంకా కాసేపు ఆగి మా మమ్మీ పని అయితే చేసుకుంటుంది, ఇల్లు తుడుచుకుంటుంది స్నానం చేయడానికి వాటర్ పెట్టుకొని. వాటర్ అయితే హీట్ అయిపోయాయి, స్నానం చేయడానికని చెప్పి తీస్తుంది. తర్వాత గిన్నెలు అయితే తోముతుంది. ఏంటి ఎప్పుడు మీ అమ్మే చేస్తుందని అనుకోకండి, నేనైతే అప్పుడు ఇంటికాడ లేను, టిఫిన్కి వెళ్ళాను. మమ్మీ అయితే చేయాలనుకుంటే పని అంతా చేసేసుకుంటుంది, చేయలేకపోతేనే నన్ను చేయమని అడుగుతుంది. తర్వాత ముగ్గు పెట్టింది. బయట అయితే పెట్టాను నిన్న నైటు. మా మమ్మీ ఏమో మార్నింగే పెట్టుకుంటుంది, ఇక్కడ మంచిగా కనపడుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే పొంగల్ ముగ్గు అనేది పెడుతుంది. 10 చుక్కలు 4 వరుసలు 4 వచ్చే వరకు అంట. ఇక్కడైతే తప్పు గీసేసింది సరిగ్గా చూడకుండా, మళ్ళీ చెరిపి మంచిగా గీసింది. ఇదైతే కుక్క వచ్చింది, రోజు వచ్చి అన్నం తినేసి వెళ్తుంది, బాగా అలవాటు మాకు. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముగ్గు ఎలా వేస్తుందో కామెంట్ చేయండి.
ముగ్గు అయితే పెడుతుంది. కుక్క అయితే అన్నం వచ్చి వెంటనే అన్నం పెట్టేయాలి దానికి, లేకపోతే అలిగి వెళ్ళిపోతుంది. అలిగి 2 రోజుల దాకా రాదు. దానికి ఆకలేస్తే ఏవో తోకుప్పుకుంటూ వచ్చేస్తుంది. మా చిన్న టామ్ గడు పెద్ద టామ్ గడు అయితే ఇంకా బయట కుక్కలకి అలవాటు అయిపోయి వెళ్ళిపోయారు. మా డాడీ పిలిచినా కానీ వాడి దగ్గరికి రావట్లేదంట, ఇంటికి తీసుకొచ్చేస్తాడేమో అని చెప్పేసి. ఇంకా నేను అన్నాను, వాడు రాడు ఇంకా వదిలే, వాడు రావాలనుకున్నప్పుడు వస్తాడులే అని చెప్పి చెప్పాను. ముగ్గు అయితే పెట్టేసింది, దాంట్లో గీతలు గీస్తుంది మంచిగా కనబడుతుంది అని చెప్పేసి. మీరు మీ ఇంటి దగ్గర ఎలాంటి ముగ్గు వేసుకున్నారో కామెంట్ చేయండి. దానికి మళ్ళీ డిజైనింగ్ చేస్తుంది. మా మమ్మీ ఏమీ రానట్టే ఉంటుంది కానీ అన్నీ చేస్తుంది. ఇక్కడైతే మంచిగా డిజైన్ అయితే వేస్తుంది చుక్కలతో, దానికి మళ్ళీ డిజైనింగ్ చేస్తుంది. కొంచెం మా మమ్మీ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. దీంట్లో పసుపు కుంకుమ అయితే వెయ్యాలి. పసుపు కుంకుమ వేస్తే ముగ్గు అనేది మంచిగా కనబడుతుంది, కలర్ఫుల్గా. కలర్స్ వేయకపోయినా కానీ బ్యూటిఫుల్గా కనబడుతుంది. డైలీ అయితే పసుపు కుంకుమ వేస్తుంది మా మమ్మీ ముగ్గు వేసినప్పుడు. ఇవైతే ఇంకా పని అంతా అయిపోయాక కోడి పిల్లల్ని అయితే వదిలింది. అవేమో ఓరే అరిచేస్తున్నాయి లోపల ఉండి. ఇంకా మేమైతే ఇక్కడ హౌసీ ఆడుకుంటున్నామని చెప్పి పక్కకు తీసుకొచ్చింది. ఇంకా మా మమ్మీ కూడా ఆడుతుంది. ఒక ఆట ఆడమ్మా అని చెప్పేసి ఆడమంటే ఆడుతుంది. తర్వాత మా పెరట్లోకి వెళ్ళి వంకాయలు కోసుకుందామని వెళ్ళింది కూర వండడానికి. వంకాయలు అయితే కోస్తుంది. ఎందుకో 2 చెట్లు చచ్చిపోయినాయి అంట, చాలా ఫీల్ అయిపోతుంది. ఇక్కడ చూసారా చిన్న వంకాయ ఉంది. పచ్చిమిర్చి చెట్లు కూడా చచ్చిపోతున్నాయి అంట కాయలతో ఉండి.
చాలా ఇష్టపడి వేసుకుంది కదా, అందుకే చాలా ఫీల్ అవుతుంది చనిపోతున్నాయి అని చెప్పేసి. ఇలా పెరట్లో పెంచినవి అంటే మా మమ్మీకి చాలా ఇష్టం. ఇంకా మా చుట్టూ మా ఇంటి పక్కన ఇలా ఉంటుంది. కరివేపాకు అయితే కోస్తుంది. కూరలో ప్రతి కూరలో కరివేపాకు అయితే వేస్తుంది. కరివేపాకు జుట్టుకి చాలా మంచిది. ఇంక ఇది ఇలా ఎందుకు అయిపోయిందో తెలీదు. కూరగాయలన్నీ కోసి పైకి అయితే వస్తుంది. ఇంక ఇక్కడ పైన ఉన్న చెట్టు, రోడ్డు మీద ఉన్న చెట్టుకి 2 కాయలు ఉంటే అవి కూడా కోసింది. ఇవైతే ఈవినింగ్ కూర వండడానికి. మా డాడీ అయితే బయటికి వెళ్ళి రేగ్గాయలు అయితే తెచ్చాడు. అవి ప్లేట్లోకి తీసుకుంటుంది. ఇక్కడ మా డాడీ మమ్మీ మీద ఏదో డైలాగ్ వేశాడు, అందుకే నవ్వుతుంది. ఇంకా వీటిని తొక్కు కింద చేయమ్మ, ఉప్పు కారం వేసి బాగుంటుంది అంటే సరే చింతల్లి అని చెప్పేసి వాటిని కడిగి తొక్క తీసి దంచుతుంది. మంచిగా దంచుకోవాలి అలాగా. కావాలితే రోట్లో కూడా దంచుకోవచ్చు. దీంట్లో ఉప్పు కారం కూడా వేసింది. కావాలితే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అవి వేసుకున్నాక బాగా తిప్పి ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్ అయితే చేస్తానంది. చూసారా, టేస్ట్ అయితే చేస్తుంది, చాలా బాగుందంట. మమ్మీ ఎక్స్ప్రెషన్ చూసారా. ఇది ఈరోజు ఈ వీడియో అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, నా వాయిస్ నచ్చితే కామెంట్ చేయండి.